అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. Telangana Global Summit ముగిసింది. మూడు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల పెట్టుబడులకు ఎంఓయూలు కుదిరాయని రేవంత్ రెడ్డి ప్రభుత్వం లెక్కలు చెప్తా ఉంది. రియాలిటీలో వీటిలో ఎన్ని ల్యాండింగ్ అయితే అనేది రాబోయే కాలంలో చూద్దాం. ఇది పక్కన పెడితే రేవంత్ రెడ్డి గారి కలల సౌధం ఫ్యూచర్ సిటీ కూడా ప్రమోషన్ గట్టిగానే దక్కింది. ఇప్పుడు బయటకు వస్తున్న ఒక వార్త ఏంటి అంటే, సినిమా పెద్దలకు సినిమా స్టూడియోల నిర్మాణం కోసం ఫ్యూచర్ సిటీలో భూములు కేటాయించబోతున్నారు. ఎందుకు అంటే సినిమా స్టూడియోలు కనుక అక్కడ కడితే, సినిమా షూటింగ్లు కనుక అక్కడ జరిగితే ఫ్యూచర్ సిటీకి ప్రమోషన్ వస్తుంది, ఫ్యూచర్ సిటీ నిర్మించబడిద్ది, అక్కడ ల్యాండ్ రేటు కూడా విపరీతంగా పెరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సినిమా స్టూడియోలు కట్టించబోతున్నారు, సినిమా పెద్దలకి ల్యాండ్ కేటాయింపు జరగబోతా ఉంది అనేది బయటకు వస్తున్న వార్త. నిన్న గ్లోబల్ సమ్మిట్లో సినిమా పెద్దలు కూడా చాలామంది హడావుడి చేశారు. సినిమా పెద్దలు అంటే మీకు తెలుసు కదా, ఎక్కడ సినిమా ఇండస్ట్రీకి భూములు ఇస్తున్నారన్నా, సినిమా ఇండస్ట్రీకి ఆఫర్లు ఇస్తున్నారన్నా కనపడే ఆ నలుగురు ఐదుగురు వ్యక్తులు ఉంటారు కదా, ఆ నలుగురు ఐదుగురు వ్యక్తులు, ఆ నలుగురు ఐదుగురు సినిమా వ్యాపారవేత్తలు, సినిమా పెద్దలు నిన్న గ్లోబల్ సమ్మిట్లో కూడా కనపడ్డారు. వాళ్ళకి ఇప్పుడు మళ్ళా భూ కేటాయింపులు జరగబోతున్నాయంట. అయితే సామాన్యుడి కోణం నుంచి చూసినప్పుడు ఇవి అవసరమా? ఎందుకంటే గతంలో ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్టీఆర్ గారు సినిమా స్టూడియోల నిర్మాణం కోసం భూ కేటాయింపులు చేశారు. అప్పుడు ఎందుకు చేశారు? సినిమా ఇండస్ట్రీ తమిళనాడులో ఉంది, తెలుగు సినిమా వాళ్ళు కూడా అక్కడే స్టూడియోలు కట్టుకుని అక్కడ ఉన్నటువంటి స్టూడియోల్లో షూటింగ్లు చేసుకునే పరిస్థితి. సినిమా ఇండస్ట్రీ ఆంధ్రప్రదేశ్కి రావాలి అని చెప్పేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజధానిగా హైదరాబాద్ ఉంది కాబట్టి హైదరాబాద్లో సినిమా స్టూడియోలో నిర్మాణం జరగాలని చెప్పేసి అక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే ఆఫర్లు ఇవ్వక తప్పదు కాబట్టి ఆ రోజులో హైదరాబాద్కి ఇంకా పెద్ద బ్రాండింగ్ లేదు, ఉంది ఓకే, హైదరాబాద్ ఎప్పుడూ మంచి సిటీయే, కానీ ఇప్పుడున్నంత బ్రాండింగ్ కాదు, ఇప్పుడున్నంత డెవలప్మెంట్ కాదు, ఈ ల్యాండ్ కూడా ఇప్పుడున్నంత రేటు ఏమీ లేదు. ఆ రోజుల్లో సినిమా ఇండస్ట్రీని హైదరాబాద్కి రప్పించడం కోసం భూ కేటాయింపులు చేశారు. పద్మాలయ స్టూడియోస్ కావచ్చు, అన్నపూర్ణ స్టూడియోస్ కావచ్చు, రామానాయుడు స్టూడియోస్ కావచ్చు, ఇలా చాలా స్టూడియోలకి భూ కేటాయింపులు చేశారు. అలాగే వాళ్ళు వచ్చారు, స్టూడియోలు కట్టుకున్నారు. అయితే ఆ రోజుల్లో ఇచ్చిన భూమిని ఇంకా పూర్తి స్థాయిలో వాడలేదు. కొద్ది కొద్ది ప్లేస్లో స్టూడియోలు కట్టుకున్నారు, ఇంకా ప్లేస్ ఖాళీగా ఉంది. ఆ ఖాళీగా ఉన్న ప్లేస్ని సినిమా స్టూడియోల కోసం వాడకుండా కమర్షియల్ అవసరాల కోసం వాడుకుంటున్నారు అనేటువంటి విమర్శ వాళ్ళ మీద ఉంది. తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ ఆ భూమిని తిరిగి తీసుకుందామని కూడా అనుకున్నాడట. అలా అనుకున్నటువంటి సమయంలో సినిమా పెద్దలు కేసీఆర్ని కలిసి ఇక మాట్లాడుకొని కేసీఆర్ ఆ నిర్ణయం తీసుకోకుండా, ఆ భూములు తిరిగి వెనక్కి తీసుకోకుండా కేసీఆర్తో మాట్లాడుకోగలిగారు. కేసీఆర్ వెనక్కి తీసుకోలేదు. ఇప్పుడు అప్పుడిచ్చిన భూములే పూర్తి స్థాయిలో వాడుకోని సినిమా పెద్దలకు మళ్ళీ సినిమా స్టూడియోల కోసం భూములు ఇవ్వటం అవసరమా? మళ్ళీ స్టూడియోలు అవసరమా? ఉన్న స్టూడియోలే పూర్తి స్థాయిలో వినియోగం కావటం లేదు, ఇచ్చిన ప్లేసే పూర్తి స్థాయిలో వాడటం లేదు. రెండోది, సినిమా స్టూడియోలు ఏమి లాభాలు ఉండేవి కావు, అంటే లాభాలు వచ్చేటువంటిది కావు. ఇప్పుడు పెద్ద స్టూడియో హైదరాబాద్కే తలమానికం అనుకునే రామోజీ ఫిల్మ్ సిటీ కూడా పెద్ద లాభాల్లో ఏముండదు. అలాంటిది మళ్ళీ మళ్ళీ సినిమా స్టూడియోలు ఎందుకు అవసరమా అన్నటువంటి చర్చ మాత్రం బలంగా సాగుతూ ఉంది. నిజానికి ఉన్న స్టూడియోలు సరిగా వాడుకోగలిగారు. ఉన్న స్టూడియోలకి సరిగా వాడకం ఉందా లేదా అనేది కూడా పక్కన పెడితే ఆ స్టూడియోలు ట్యాక్స్లు కూడా గవర్నమెంట్ సరిగా కట్టట్లేదట. మొన్న లేటెస్ట్గా జిహెచ్ఎంసీ వాళ్ళు అన్నపూర్ణ స్టూడియోస్కి, రామానాయుడు స్టూడియోస్కి నోటీసులు జారీ చేశారు. ఈ రెండు స్టూడియోస్కి ట్యాక్సులు సరిగా కట్టట్లేదు, మీరు లెక్కలు సరిగా చెప్పట్లేదు అని నోటీసులు జారీ చేశారు. అంటే ఉన్న ల్యాండ్ లెక్కలే ప్రభుత్వాన్ని సరిగా ఇవ్వట్లేదు, ట్యాక్సులే సరిగ్గా కట్టట్లేదు. ఇలాంటి సినిమా పెద్దలకి మళ్ళీ భూములు కేటాయింపు ఎందుకు? ఫ్యూచర్ సిటీలో మళ్ళీ స్టూడియోల నిర్మాణం దేనికి? మామూలుగా ల్యాండ్ ఇస్తానంటే సినిమా పెద్దలు తీసుకుంటారు, అవసరమైతే స్టూడియోలు కడతారు. ఎందుకు? ల్యాండ్ వాళ్ళ చేతిలో హోల్డ్ అయి ఉంటుంది కాబట్టి. హైదరాబాద్లో ల్యాండ్ అనేది బంగారం లాంటిది కాబట్టి, బంగారం కంటే ఎక్కువ కాబట్టి ఖచ్చితంగా ల్యాండ్ ఇస్తామంటే కళ్ళకు అద్దుకుని తీసుకుంటారు, స్టూడియోలు కడతామని చెప్తారు, పెట్టుబడులు పెడతామని చెప్తారు, ఏదైనా చెప్తారు. కారు చౌకగా భూములు వస్తాయి కాబట్టి. ప్రభుత్వం ఎందుకు ఇస్తుంది? వాళ్ళకి ప్రమోషన్ కావాలి కాబట్టి సినిమా పెద్దలకి ఇస్తుంది. అందులో ఫ్యూచర్ సిటీకి ప్రమోషన్ కావాలి కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఇస్తారు. అంటే రేవంత్ రెడ్డి గారికి ఏమో ఫ్యూచర్ సిటీ ప్రమోషన్ అవుద్ది, సినిమా పెద్దలకి ఏమో భూమి వస్తుంది. కానీ సామాన్యుడికి ఏమొస్తుంది? సామాన్యుడికి చెందాల్సిన భూమి, సామాన్యుడు నుంచి కంపెనీలు పెడతామని తీసుకున్న భూమి ఇలా దారాదత్తం చేయటం అవసరమా? ఇది సామాన్యుడి క్వశ్చన్. మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.